హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాల్టి మన రెసిపీ పల్లి కొబ్బరి లడ్డు. బెల్లంతో ఎలాంటి పాకం లేకుండా కప్పు కొలతలతోటి మీకు నేను క్లియర్గా చేసి చూపించానండి. మీరు కొత్తగా ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే ఇలాగ ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయండి. ఇక్కడ మీకు ఒకటి నేను తుంపి చూపించాను, చూసారు కదా ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉందో. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. అలాగే ఆరోగ్యానికైతే చాలా చాలా మంచిది, తప్పకుండా ట్రై చేసి చూడండి. దీనికోసమైతే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక కడాయి పెట్టేసుకోండి. అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు అయితే పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీలని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా నిదానంగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టొద్దండి. హై ఫ్లేమ్ పెట్టారంటే పైన వేగుతాయి కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. సో నిదానంగా ఒక 5 to 10 minutes లోపే పడుతుంది ఇది ఫ్రై అవటానికైతే. చక్కగా లోపల వరకు కూడా అవి బాగా ఫ్రై అయితే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి, క్రిస్పీగా ఉంటాయి. అలాగే పల్లీ చిక్కీకైనా కూడా మీరు నిదానంగా పల్లీలు వేయించుకునే దాని మీదే టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన ఉన్న పొట్టు ఈ విధంగా సపరేట్ అవుతుంటుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి పావు కప్పు వరకు అయితే నువ్వులు వేసుకుంటున్నాను. మీకు వద్దు అనుకుంటే కంప్లీట్గా పల్లీలు ఒక కప్పు పల్లీలు తీసుకోండి. కానీ నువ్వులు ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఈ పల్లీలు వేగిన తర్వాత ఇలాగ వేసుకున్నాం కదా, వీటిని జస్ట్ ఎక్కువసేపు వేగాల్సిన అవసరం ఉండదండి. మనకు ఆల్రెడీ కడాయి వేడిగానే ఉంటుంది కాబట్టి ఒక 1 or 2 minutes లోపే ఇక్కడ చూడండి అవి మనకి నువ్వులు పాపప్ అవుతూ ఉంటాయి, ఇలా పైకి ఎగురుతున్నట్లుగా ఉంటాయి కదా. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. వీటిని కూడా ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి రెండింటిని కూడా చల్లారు చేసుకోండి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఇలాగా చిన్నగా కట్ చేసుకోండి. అలాగే ఇది మనకి కాయ పరంగా అయితే ఒక కాయ మొత్తం వేసానండి. 2 చిప్పలు ఉంటాయి కదా, 2 చిప్పలు మొత్తాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అవి 2 కప్పులు అయినాయి. వీటిని పల్సిస్తూ తిప్పుకున్నారంటే చక్కగా మనకి తురుముకున్నట్లుగా వస్తుంది. కొంచెం కొంచెంగా వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా జార్కి ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మీరు గ్రైండ్ చేసుకుంటే చక్కగా మనకి తురుముకున్నట్లుగా వస్తుందండి. ఇప్పుడు పల్లీలు చల్లారిన తర్వాత పొట్టు తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే నువ్వులు కూడా వేయించుకున్నాం కదా, వాటిని కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసము ఒక 4 యాలకులు వేసుకుంటున్నాను. వీటిని కూడా పల్స్ మోడ్లో పెట్టేసుకొని ఇలాగ మరీ కంప్లీట్గా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవద్దండి. అక్కడక్కడ ఈ విధంగా పలుకు తగులుతూ ఉంటే మనకి ఆ లడ్డు తినేటప్పుడు పంటికి తగిలి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కావాలంటే కంప్లీట్గా ఫైన్ పౌడర్ అయినా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద మరలా కడాయి పెట్టుకోండి. అందులో ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోండి. ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి.
ఈ కొలతల ప్రకారంగా చేయండి, చాలా బాగా కుదురుతుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జస్ట్ మనకి ఆ బెల్లం కరిగితే సరిపోతుందండి, ఇంకెలాంటి పాకం అవసరం ఉండదు. ఇలా ఒకసారి బెల్లం బాగా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. మనకి ఏదైనా డస్ట్, ఇసుక అలాంటిది ఏదైనా ఉంటే చక్కగా ఫిల్టర్ అయిపోతాయి. అలాగే మనము స్టవ్ మీద పెట్టుకున్న కడాయి ఉంది కదండి, అది కూడా ఒకసారి వాటర్ తోటి అయితే కంప్లీట్గా క్లీన్ చేసుకోండి. ఇలాగ వాటర్ తోటి కడిగేసుకున్న తర్వాత కడాయిని మనం ఫిల్టర్ చేసుకున్న బెల్లం సిరప్ని మొత్తాన్ని కూడా మళ్ళీ ప్యాన్లోకి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికిందంటే చక్కగా ఇలాగ పొంగులాగా వస్తుందండి. 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు మనము తురుముకున్నాం కదా, అంటే గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ కొబ్బరి తురుము మొత్తాన్ని కూడా వేసుకోండి. ఇది కూడా మెజర్మెంట్ ప్రకారంగా చూపిస్తున్నానండి. మనము చక్కగా 2 కప్పులు కొబ్బరి ముక్కలు కరెక్ట్గా 2 కప్పులు కొబ్బరి తురుము అయింది. ఈ కొబ్బరి తురుము మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఫస్ట్ ఈ విధంగా మనకి లూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా, మనకి కొంచెం లైట్గా కొబ్బరిలో ఉన్న వాటర్ మొత్తం కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. మరలా అప్పుడప్పుడు మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటుకోకుండా. మనకి చూడండి ఇలాగ కొంచెం మనకి కొబ్బరి మిశ్రమం అంతా కూడా దగ్గర పడుతుంది. అలాగే పట్టుకుంటే కొంచెం లైట్గా ముద్దలాగా అవుతుంది. ఆ టైంలో మనము ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఈ నువ్వుల పొడిని కూడా వేసేసుకోండి. మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇది ఉడకటానికైతే ఒక 15 మినిట్స్ పడుతుందండి. కానీ ఈ పల్లీలు వేసిన తర్వాత అయితే ఎక్కువసేపు ఉడికించుకోవద్దు, జస్ట్ ఒక 1 మినిటే. ఇలాగ లాస్ట్లో మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకునే, నెయ్యి వేయకపోయినా కూడా చాలా బాగుంటాయి. జస్ట్ ఒక 2 చిన్న స్పూన్లతో ఒక 2 స్పూన్లు వేసాను అంతేనండి. ఇలా వేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ పల్లీలు ఈ పొడి వేసాం కదండి, పల్లీలు నువ్వుల పొడి వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలాగా కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. లైట్గా కొంచెం మనకి చల్లారుతుంది కదా, గోరువెచ్చగా ఉన్నప్పుడు మీకు కావలసిన సైజులో ఈ విధంగా చక్కగా లడ్డూలాగా చుట్టేసుకోవడమే. చాలా చాలా బాగుంటాయండి. అలాగే ముందు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఈ లడ్డూలు ఒక 1 వీక్ పాటు కూడా ఫ్రెష్గా ఉంటాయి. పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కాబట్టి అంత ఎక్కువ రోజులు అయితే మనము నిల్వ చేసుకోలేము. జస్ట్ ఒక 1 వీక్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. నువ్వులు, పల్లీలు, కొబ్బరి, అలాగే మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యానికి అయితే మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.